Welcome to my channel. Y C P అంతమైనట్టేనంటూ కూడా షర్మిల షాకింగ్ కామెంట్ చేసింది. అంటే వైసీపీలో ఇక మెయిన్గా ఉండే వాళ్ళు కూడా ఉండరంటుంది. ఇంతటికి ఎవరు వాళ్ళు, అసలు ఎందుకు ఆమె ఇప్పుడు ఈ కామెంట్ చేయడం జరిగిందనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే తిరుమల లడ్డూలో కల్తీ పైన కేంద్ర హోంశాఖ లేఖ రాస్తామని కూడా ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు ys sharmila అయితే తెలిపారు. ఈ వ్యవహారానికి సంబంధించి సిబిఐ విచారణ కూడా చేయాలని కూడా ఆమె డిమాండ్ చేస్తున్నారు. గవర్నర్ను కలిసి లడ్డు కల్తీ వ్యవహారం పైన కూడా ఫిర్యాదు చేస్తామని కూడా చెప్పారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ విశ్వసనీయతను కూడా కోల్పోయిందనేసి కూడా చెప్పుకొచ్చారు. అయితే వైఎస్ఆర్ మంచి పేరు కూడా సాధిస్తే జగన్ చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారని కూడా ఆమె చెప్పుకొచ్చారు. హామీలు అమలు చేయకుండా గతంలో మోసాలు చేశారని, ఋషికొండ పైన ఆయన కబ్జాలు చేశారని, వైఎస్ఆర్కు జగన్కు పొంతనే లేదనేసి కూడా ఆమె చెప్పుకొచ్చారు. అయితే వైసీపీ అంతమైనట్టు అంటే కూడా చెప్పుకొచ్చారు. ఆ పార్టీ జగన్ తప్ప ఎవరు కూడా మిగలరు, అంటే చివరికి sajjala ramakrishna reddy, vijay sai reddy కూడా అందులో ఉండరు అంటూ కూడా ఆమె చెప్పుకొచ్చారు. కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని కూడా షర్మిల అయితే చెప్పుకొచ్చారు. ఏదేమైనా ఈమె చేస్తున్నటువంటి ఆరోపణలకు సంబంధించి అటు తిరుమల కల్తీ లడ్డుకు సంబంధించి కావచ్చు, పార్టీలో జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే కూడా ఒక్కొక్కరుగా కార్పొరేటర్లు చాలామంది కూటమి ప్రభుత్వం వైపు వెళ్ళిపోయారు. రీసెంట్గా బాలినేని, అలాగే చాలామంది కూడా పార్టీ మారడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఏదేమైనా పార్టీని ఎలా కాపాడుకుంటారు ఏమనేది కూడా చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.